ప్రొడ్యూసర్స్ కొత్త క్లారిటీ వచ్చింది.
టికెట్ 400 ఉంటుంటే మా దగ్గరికి వచ్చేటప్పటికి 40-50 రూపాయలు మాత్రమే వస్తున్నాయి. కానీ ఎండ్ ఆఫ్ the day 80 రూపాయలు వస్తున్నాయి.
40, అదే 80 రూపాయల దాకా వస్తుంది.
కానీ ఎండ్ ఆఫ్ the day ప్రొడ్యూసర్కే మీదే ఆ భారం, అంటే అందరూ అనుకుంటున్నారు వీళ్ళకి ఏదో కోట్లు కోట్లు వస్తాయి అని చెప్తూ వచ్చారు. బట్ యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటి సార్ అసలు ఈ విషయంలో?
అంటే అదేనండి, ఇప్పుడు జనాల్లో ఉన్న పెద్ద అపోహ ఏంటంటే వాళ్ళు 100 రూపాయల మీద చెప్తాను, ఈజీగా ఉంటుంది క్యాలిక్యులేషన్. 100 రూపీస్ పెట్టి మేము టికెట్ కొంటుంటే 100 రూపీస్ ప్రొడ్యూసర్కి వెళ్ళిపోతుంది అనుకుంటారు. అది చాలా రాంగ్. అది మాకు 100 రూపీస్లో ఏమవుతుందంటే ఫస్ట్ యావరేజ్లో అంటే 100 రూపీస్ దాటితే నేను చెప్తున్నా, మామూలుగా యావరేజ్లో క్యాలిక్యులేషన్ చెప్తున్నాను, 18% ఫస్ట్ ఒక జిఎస్టీకి పోతుంది మాకు. ఎందుకంటే మ్యాక్సిమం అందరూ ఇప్పుడు బాల్కనీ టికెట్సే కొంటున్నారు కాబట్టి. సో 18% అది పోతే ఇంకా మాకు ఎంత ఉంటుంది, 82 రూపీస్ ఉంటుంది అనుకోండి. సపోజ్ 82 రూపీస్లో దాన్ని నెట్ అంటాం, మైనస్ థియేటర్ మెయింటెనెన్స్ మళ్ళీ 5 రూపీస్ పోతుంది మాకు. అంటే 82 మైనస్ అగైన్ 5 అంటే మాకు ఇంచుమించు 77 రూపీస్లోని ఫస్ట్ వీక్ అయితే చిన్న సినిమా అంటే రెంట్ వర్కౌట్ అవ్వని సినిమా అయితే కనుక మాకు 50% వస్తుంది. అంటే 77 రూపీస్లో ఎంత వస్తుంది మాకు, 50% అంటే నియర్లీ 38 రూపీస్ ఎంతో మాకు వస్తుంది. ఇది సింగిల్ స్క్రీన్స్. అదే మీరు మల్టీప్లెక్స్కి వెళ్తే, ఇది ఫస్ట్ వీక్ నేను చెప్పేది. మళ్ళీ సెకండ్ వీక్ వెళ్ళాం, ఇదే 100 రూపీస్లో మేము 40%కి వచ్చేస్తాం. అంటే 60% ఎగ్జిబిటర్కి వెళ్తుంది. అంటే ఆ 77 రూపాయలు మాకు వచ్చేది ఎంత, 40% అంటే 28 రూపీస్కి వచ్చేస్తాం మేము. ఎగ్జిబిటర్కి ఎక్కువ వెళ్తుంది. బట్ అపోహ ఏంటంటే 100 రూపాయలు ప్రొడ్యూసర్కి వెళ్ళిపోతుంది, 100 రూపాయలు ఆర్టిస్టుల రెమ్యునేషన్స్కి వెళ్ళిపోతుంది అనేది తప్పు. మాకు మ్యాక్సిమం ఫస్ట్ వీక్ వచ్చేది 50%, సెకండ్ వీక్ వచ్చినప్పుడు మమ్మల్ని 40% చేస్తారు. థర్డ్ వీక్ థియేటర్ ఫుల్ అవుతున్నా కూడా చిన్న సినిమాలకి ఎస్పెషల్లీ నేను చెప్పేది, మల్టీప్లెక్సెస్ విషయంలో నేను చెప్పేది ఇది, మాకు ఫుల్ హౌస్ అయిపోయినా కూడా థర్డ్ వీక్ మాకు వచ్చినప్పుడు 40% వస్తుంది. ఫోర్త్ వీక్ వెళ్ళినప్పుడు 35% ఎంత ఉంది కరెక్ట్గా నాకు నెంబర్స్ గుర్తులేదు. కానీ అట్లాగే ఏంటంటే వీక్ వీక్కి మాకు తగ్గిపోతూ ఉంటుంది సినిమా. జనాలు ఏమనుకుంటారంటే మొత్తం ఇదంతా కూడా ప్రొడ్యూసర్కి వెళ్ళిపోతుంది అనుకుంటారు, చాలా రాంగ్ అది. అండ్ పార్కింగ్స్లో కానీ క్యాంటీన్స్లో కానీ వచ్చే ఒక్క రూపాయి కూడా ప్రొడ్యూసర్కి రాదు.
ప్రొడక్షన్ అంటే ఈ సినిమాలోకి రావాలనే ప్యాషన్తో ప్రొడ్యూసర్స్ చాలామంది వస్తున్నారు. క్వాంటిటీ అనేది ఎవ్రీ ఫ్రైడే కూడా కొన్ని కనీసం మినిమం టు మినిమం 10 సినిమాలు అనేవి రెడీగా ఉంటున్నాయి. అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు. ఈ క్వాంటిటీ పెరగడం వలన క్వాలిటీ మిస్ అవుతున్నారంటారా, లేదంటే ఎందుకని అంటారు?
లేదండి, ఫిలిం ఎప్పుడు కూడా డిపెండ్స్ ఆన్ ఈచ్, అంటే అన్ని 10 సినిమాలు ఒకే కంపెనీ ప్రొడ్యూస్ చేయదు కదా. Film is depends on the each producer and each director and each that unit. ఇప్పుడు క్వాలిటీతో మెయింటైన్ చేసే యూనిట్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ కొంతమంది ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడు కూడా క్వాలిటీ బాగానే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చి కొంతమంది పాపం తెలిసి తెలియక కొంతమంది చేస్తుంటారు, వాళ్ళకి తెలియదు క్వాలిటీ గురించి కానీ వీటి గురించి, డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. జనరల్గా ఏంటంటే లాస్ట్ 2 ఇయర్స్లో కొంచెం ఎక్కువ కొత్త కొత్త వాళ్ళు కొత్త ప్రయోగాలు తక్కువలో బడ్జెట్లో చేద్దామని వచ్చిన దగ్గర you feel that quality less అనేది. కానీ రెగ్యులర్ చేసే వాళ్ళ దగ్గర అయితే మినిమం క్వాలిటీ మెయింటైన్ అవుతుంది.
తండేల్తో స్టార్ట్ అయిన గీతా ఆర్ట్స్ గర్ల్ ఫ్రెండ్తో బ్యూటిఫుల్ సక్సెస్ను అందుకుంది. మంచి మెసేజ్, ఈ ఇయర్ మంచి మెసేజ్ ఉన్న మూవీస్ ఎక్కువ ఇచ్చారు. What is the secret of Geetha Arts and BU Works అంటే ఏం చెప్తారు?
కంటెంట్ అండి, కంటెంట్ అండ్ కొలాబరేషన్స్.
ఎస్, ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ని మనకు అందిస్తున్నారు. అటు ఫిబ్రవరి స్టార్ట్ చేసుకొని ఇప్పుడు డిసెంబర్ వరకు కూడా చాలా మంచి కంటెంట్ ఉన్న సినిమాలు అటు గీతా ఆర్ట్స్ నుంచి కావచ్చు, ఇటు బన్నీవాసు వర్క్స్ నుంచి కావచ్చు, ఎన్నో గొప్ప సినిమాల్ని అందిస్తున్న బన్నీవాసు గారితో ఈ చిన్న face to face video journalist రాణాతో Rani, Mega9 TV, Hyderabad నుంచి.